మనండి మనం వాళ్ళకే కదా రెండవ సార్లు ఒకవేళ మీద చెప్పండి కార్యకర్తలు బంపర్ ఆఫర్ ఇస్తున్నా ఎవరి పైన అయితే ఎక్కువ కేసులున్నాయో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది నేను నిర్మ మాట చెప్తున్నా దాంట్లో నాకు ఎలాంటి సందేహం లేదు నాలుగేనా ఇరవై బ్రదర్ చాలా స్లో ఉన్నాను ఎన్నికల ఎన్నికలు గెలిచిన తర్వాత ఎవరు నా దగ్గరకు వస్తే ఒకటే ప్రశ్న అడుగుతా మీ పైన ఎన్ని ఉన్నాయని ఒక్క నిమిషం మీ పైన ఎన్ని కేసులున్నాయని నేను అడుగుతా పాదకొండ కేసులు కను తక్కుంటే నా జోలి నా దగ్గర రావద్దండి అంటే మీరు పోరాడలా మీరు పార్టీకి అందగా నిలబడదా పన్నెండు కేసులు ఉంటేనే నాతో మాట్లాడే హక్కు కలుగుతుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి